హనుమకొండ జిల్లాలో ఖరీఫ్ సీజన్ కు సంబంధించిన ధాన్యం కొనుగోలు ప్రక్రియకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ స్నేహ శబరి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో వానాకాలం 2025-26 ధాన్యం కొనుగోలు ఏర్పాట్లపై పౌర సరఫరాలు, డిఆర్డీఏ, వ్యవసాయ, రైస్ మిల్లర్లు, ప్యాడీ కాంట్రాక్టర్స్ తో ఆమె ఒక సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు పొలం బాగా పండిన తర్వాతే వరి కోత ప్రారంభమయ్యేలా చూసుకోవాలని, హార్వెస్టర్లు వచ్చి వరి పొలాలను కోయకుండా చూడాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో షెడ్యూల్ ప్రకారం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని, అవసరమైన వస్తువులను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు.